గిట్టుబాటు కాలేదో ధరల స్థిరీకరణ పన్ను కింద మార్కెట్ సెంటర్ ఓపెన్ చేసి రైతుకు మద్దతు ధర కల్పించడానికి అండగా నిలిచింది Congress పార్టీ అని చెప్పంటున్నారు. నిజమా కాదా? ఎడవైన మార్కెట్ సెంటర్. నేను మా మిత్రుడు ఆయన ఫోన్లో మా ఢిల్లీ దాన్ని మాట్లాడుతుంది టీఆర్ఎస్ నాయకుడు. పంజాబ్ లో రైతు ఇస్తున్నారు, అవును ఇస్తున్నారు. ఆ నీలక శాతగారుడు కాదు, ఆ మోగోడు నీలకే కాదంటూ నేను. పంజాబ్ లో రాజ్యం చేస్తుంది ఎవరు? Congress party. Punjab లో రాజ్యం చేస్తుంది ఎవరు? గత పది సంవత్సరాలకి ఏదైతుందో Congress పార్టీ రాజ్యం చేస్తుంది, రైతాంగానికి అండగా నిలుస్తుంది, పండించిన ప్రతి పంట ఏదైతుందో గిట్టుబాటు మద్దతు కల్పిస్తుంది అంటున్నా. నీకు నీ ఊరే నువ్వేం చేస్తున్నావా? నువ్వేం చేస్తున్నావు అంటున్నా? శాతగతం ఎందుకే రాజ్యం చేస్తాడు? ఛత్తీస్గఢ్ అంటాడు. ఛత్తీస్గఢ్ లో నిన్న దాకా ఏదైతుందో క్వింటల్ కు మద్దతు ధర కంటే మూడు వందల రూపాయలు అధికంగా ఇచ్చింది. పోయినా ఛత్తీస్గఢ్ కు మద్దతు ధర కంటే మూడు వందల రూపాయలు అధికంగా ఇచ్చుకున్నాడు అంటున్నాడు. నేను ఆపరాలు మిల్లెట్స్ ఏదైతుందో పండిస్తే తొమ్మిది వేల రూపాయలు క్వింటల్ కొంటుండే. नौ हजार क्विंटल बनने बनने खरीदने के वास्ते उन्हें ऐलान कर दिए। నువ్వేం చేస్తున్నావే? నీకు సోయి లేదా? ఇలా ఇదే పంజాబ్ రాష్ట్రంలో మార్కెట్ ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తే ఆడ రైతు పండించే ప్రతి వ్యవసాయ ఉత్పత్తిని మార్కెట్ కొనుగోలు చేస్తుంది. అది గోధుమే కానీ ఏదైనా కానీ చెప్పంటుంది. ఇక్కడ ఏమైంది మార్కెట్? అలా పన్నెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంటే పంజాబ్ రాష్ట్రంలో, వీళ్ళ తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి కోట్ల టర్న్ ఓవర్. తెలంగాణ రాష్ట్రంలో మార్కెట్ టర్న్ ఓవర్ వెయ్యి కోట్లు అంటున్నారు. సిగ్గుపడాలి, సిగ్గుపడాలని చెప్పంటున్నాను. పన్నెండు వేల కోట్లు వెయ్యి కోట్లు ఎంత వ్యత్యాసం? ये दस फीसद है, दस फीसद है। शर्म के डूब मरना, शर्म के डूब मरना बोलो मैं. ఇందుకే తెలంగాణ సాధించింది. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇలా మనం ఏదైతుందో ఒక పార్టీ ఒక ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. రైతు కష్టాలు ఏదైతుందో తీర్చడానికి, రైతుకు అండగా నిలవడానికి Congress పార్టీ ప్రధానమైన ఒక మూల సిద్ధాంతం. ఈ రైతాన్ని పట్టడన్నం పెట్టేటువంటి రైతు కాబట్టి ఆ రైతు వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర మద్దతు ధర కల్పింప చేయడం Congress పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పని ఈ సందర్భంగా చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.